నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిని మరోసారి ఓడించడం కోసం అని చెప్పేసి వైసీపీ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కానీ అక్కడ ప్రజలు చెప్తున్నటువంటి పబ్లిక్ టాక్ ఏంటంటే లక్ష మెజారిటీతో ఈసారి pawan kalyan గారు గెలవబోతున్నారని. అయితే పిఠాపురంలో pawan kalyan గారు ఒక్కరు గెలిస్తే సరిపోతుందా? వైసీపీ పార్టీ నుంచి ఎంతమంది పనిచేస్తున్నారు ఆ ఒక్క నియోజకవర్గంలో pawan kalyan గారిని ఓడించడం కోసం అని చెప్పేసి మనం చూస్తే కనుక pawan kalyan గారిపై నిలబడింది వంగా గీత. నెక్స్ట్ నెంబర్ 2 వచ్చేసి ఏంటంటే తోట చంద్రశేఖర్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఆ తర్వాత దాడిశెట్టి రాజా, కన్నబాబు, ముద్రగడ పద్మనాభం. సో వీళ్ళందరూ కాకుండా మిథున్ రెడ్డి, వీళ్ళపైన జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు pawan kalyan లక్ష మెజారిటీతో గెలిచినా సరే, కానీ దానికి తగ్గ సమాధానం చెప్పాలంటే ఈ ఓటమికి, pawan kalyan ఓటమికి విఫల ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా దాడిశెట్టి రాజా కావచ్చు, కన్నబాబు కావచ్చు, వాళ్ళ నియోజకవర్గాల్లో తప్పనిసరిగా జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు పక్కాగా వాళ్ళని ఓడించాలి. ఆ తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పక్కాగా ఆయన నియోజకవర్గంలో కాకినాడ రూరల్కి సంబంధించి తప్పనిసరిగా ఓడించాల్సిన పరిస్థితి అయితే తప్పనిసరిగా ఉన్నాయన్నమాట. లక్ష మెజారిటీ రావడం కాదు, ఇప్పుడు చెప్పినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ దాడిశెట్టి రాజా కావచ్చు, కన్నబాబు కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా పక్కాగా ఓడిపోతేనే pawan kalyan గారిని ఎంతమందిని అయితే పెట్టి ఓడించాలనుకున్నారో అప్పుడు వాళ్ళు వేసినటువంటి వ్యూహం ఓడిపోయినట్టు. అలా కాకుండా కేవలం pawan kalyan గారు గెలిచి ఆ తర్వాత దాడిశెట్టి రాజా, కన్నబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళు కూడా గెలిచారనుకోండి, పెద్దగా వర్కౌట్ కానటువంటి పరిస్థితి. సో అల్టిమేట్గా జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఎలక్షన్స్లో గోదావరి జిల్లాలో ముఖ్యంగా pawan kalyan గారిపై ఎవరైతే ఎదురుదాడి చేస్తున్నారో సో వాళ్ళందరినీ కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా దాడిశెట్టి రాజాని కావచ్చు, కన్నబాబుని కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కావచ్చు, అదేవిధంగా గుడివాడ అమర్నాథ్ కావచ్చు, అంబటి రాంబాబుని కావచ్చు, వీళ్ళ వీళ్ళ నియోజకవర్గాల్లో పక్కాగా ఓడించి తీరాల్సిందే. ఈ ఓడించడం ఏదైతే ఉందో, వీళ్ళని అసెంబ్లీలో అడుగు పెట్టకుండా చేయడం ఏదైతే ఉందో అది జనసేన పార్టీ యొక్క అసలైన విజయంగా భావించాల్సి ఉంటుంది.